రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. విశాఖపట్నంలో ఇటీవల వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా రంగంలోకి దిగిన ఫుడ్ సేఫ్టీ అధికారులు ముమ్మరంగా తనిఖీలు చేస్తున్నారు. నగర వ్యాప్తంగా ఉన్న హోటల్స్ పై ఫుడ్ సేఫ్టీతో పాటు లీగల్ మెట్రోలజీ అధికారులు కూడా సంయుక్తంగా దాడులు చేస్తున్నారు. ఫుడ్ కమిషనర్ పూర్ణచంద్ర ఆధ్వర్యంలో 20 బృందాలుగా మారి తనిఖీలు చేస్తున్నారు. జగదాంబ సెంటర్లోని ఆల్ఫా హోటల్లో నిర్వహించిన దాడుల్లో పాడైన చికెన్ ఫ్రిడ్జ్ లో పెట్టి అమ్ముతున్నట్లు నిర్ధారించారు. అటు నిబంధనలకు విరుద్ధంగా ఫుడ్ కలర్, టేస్టింగ్ సాల్ట్ వాడుతున్నట్లు కూడా గుర్తించారు. హోటల్ యజమానిపై ఖచ్చితంగా చర్యలుంటాయని కూడా ఫుడ్ సేఫ్టీ అధికారి చెప్పారు. రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. విశాఖపట్నంలో ఇటీవల వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా రంగంలోకి దిగిన ఫుడ్ సేఫ్టీ అధికారులు ముమ్మరంగా తనిఖీలు చేస్తున్నారు. నగర వ్యాప్తంగా ఉన్న హోటల్స్ పై ఫుడ్ సేఫ్టీతో పాటు లీగల్ మెట్రోలజీ అధికారులు కూడా సంయుక్తంగా దాడులు చేస్తున్నారు. ఫుడ్ కమిషనర్ పూర్ణచంద్ర ఆధ్వర్యంలో 20 బృందాలుగా మారి తనిఖీలు చేస్తున్నారు. జగదాంబ సెంటర్లోని ఆల్ఫా హోటల్లో నిర్వహించిన దాడుల్లో పాడైన చికెన్ ఫ్రిడ్జ్ లో పెట్టి అమ్ముతున్నట్లు నిర్ధారించారు. అటు నిబంధనలకు విరుద్ధంగా ఫుడ్ కలర్, టేస్టింగ్ సాల్ట్ వాడుతున్నట్లు కూడా గుర్తించారు. హోటల్ యజమానిపై ఖచ్చితంగా చర్యలుంటాయని కూడా ఫుడ్ సేఫ్టీ అధికారి చెప్పారు. విశాఖలో పలు హోటల్స్ పై కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. ఈ అంశానికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి చంద్రశేఖర్ సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్, యజమానులపై కూడా చర్యలు తీసుకుంటామంటూ కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు చెప్తున్నారు. ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
రైట్ దీపిక, చూసుకుంటే విశాఖలోని పలు హోటల్స్ ఏవైతే ఉన్నాయో హోటల్స్ పైన ఈ రోజు ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేయడం అయితే జరిగింది. ప్రధానంగా చూసుకుంటే అక్కడ అందిస్తున్నటువంటి ఆహారం కానీ లేదా కిచెన్ లో తీసుకుంటున్నటువంటి ఏవైతే జాగ్రత్తలు ఉన్నాయో ఆ జాగ్రత్తలన్నీ కూడా సరిగ్గా పాటించట్లేదంటూ కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఆ చాలా ఫిర్యాదులు అందడంతో ఈ ఫిర్యాదులు అందినటువంటి నేపథ్యంలో విశాఖలో ఉన్నటువంటి ఆ పెద్ద పెద్ద హోటల్స్ ఏవైతే ఉన్నాయో హోటల్స్ పైన ఏకకాలంలో దాదాపు 20 హోటల్స్ పైన ఇటు విశాఖ పరిధిలో ఉన్నటువంటి హోటల్స్ తో పాటు అటు గాజువాక, మధురవాడ, అనంతపురం ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని హోటల్స్ లో కూడా ఏకకాలంలో అయితే దాడులు నిర్వహించిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే విశాఖ జగదాంబ హోటల్ వద్ద ఉన్నటువంటి ఏదైతే ఆల్ఫా హోటల్ ఏదైతే ఉందో ఆల్ఫా హోటల్లో ఉన్నటువంటి ఆ ఫుడ్ ని కూడా అధికారులు అయితే తనిఖీ చేయడం జరిగింది. అయితే ఏదైతే ఆ ఫుడ్ అండ్ సేఫ్టీకి సంబంధించినటువంటి ఆ నామ్స్ ఏవైతే ఉన్నాయో నామ్స్ పాటించకుండా కస్టమర్లకు ఫుడ్ సరఫరా చేస్తున్నట్లుగా వారంతా కూడా గుర్తించినటువంటి పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి ఆహారాన్ని అన్నింటినీ కూడా వారైతే ప్యాక్ చేసి ల్యాబ్కి అయితే తరలించిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే అక్కడ ఉన్నటువంటి కిచెన్ లో ఉన్నటువంటి వాతావరణం అంతా కూడా చూసి ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి అధికారులంతా కూడా భీతిల్లిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఏదైతే ఆ చికెన్ బిర్యానీకి సంబంధించి వారు ఇస్తున్నటువంటి చికెన్ ఏదైతే ఉందో చికెన్ 2-3 రోజుల నుంచి నిల్వ ఉన్నట్లు కూడా గుర్తించారు. అలాగే అక్కడ ఉన్నటువంటి ఫ్రిడ్జ్లు వీటన్నిటిలో కూడా నిల్వ చేయకూడనటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో నిల్వ చేసిన ఆ పదార్థాలన్నీ కూడా నిల్వ చేసి కస్టమర్లకు అందించినట్లుగా గుర్తించారు. అయితే మొదటి తప్పుగా ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఆ హోటల్స్ కానీ లేకపోతే ఇతర మాల్స్ ఏవైతే ఉన్నో వారు చేస్తున్నటువంటి ఆ తప్పు ఏదైతే ఉందో మొదటి తప్పుగా కూడా భావించి వారికైతే ఆ కొంత రుసుములు కూడా ఫైన్ వేస్తున్నట్లుగా చెప్పారు. అలాగే దీనికి సంబంధించినటువంటి యజమానులు ఎవరైతే ఉన్నారో యజమానుల పైన కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారులు అయితే హెచ్చరికలు కూడా జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే మొదటిసారి తప్పు చేసినా లేదా రెండోసారి తప్పు చేస్తే మాత్రం దానికి సంబంధించినటువంటి పెద్ద ఎత్తున కూడా రుసుము వసూలు చేస్తామంటూ కూడా చెప్పారు. మరలా మూడోసారి కానీ ఇదే తప్పు కానీ పునరావృతం అయితే వారందరికీ కూడా ఏవైతే హోటల్స్ సంబంధించినటువంటి లైసెన్సులు ఏవైతే ఉన్నాయో లైసెన్సులు అన్ని కూడా రద్దు చేస్తానంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే విశాఖలో ఉన్నటువంటి హోటల్స్ అన్నింటిలో కూడా ఏదైతే కలర్ వాడుతున్నారో ఈ కలర్ వాడకూడదంటూ కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేసినప్పటికీ ఆ ఆదేశాలు బేఖాతరు చేసి అటువంటి ఏదైతే ఫుడ్ పైన చల్లేటటువంటి రంగులు ఏవైతే ఉన్నాయో ఆ రంగులను వాడుతున్నటువంటి హోటల్స్ అయితే గుర్తించినటువంటి పరిస్థితి కనిపించింది. వారికి పెద్ద మొత్తంలో కూడా ఫైన్స్ అయితే వేశారు. అయితే మరలా కూడా ఇటువంటి చర్యలు కానీ పునరావృతం అయితే కఠిన చర్యలు తీసుకుంటామంటూ ఆయా హోటల్స్ సంబంధించిన యజమానులను అయితే ఆ ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారులు హెచ్చరించారు. దీపిక.
రైట్ చంద్రశేఖర్, ఇప్పుడు మనం చూసుకుంటే జగదాంబ సెంటర్లోని ఆల్ఫా హోటల్లో కూడా చికెన్ ఏదైతే పాడైపోయిన చికెన్ని 2 రోజులు ఫ్రిడ్జ్ లో పెట్టి దాన్ని కూడా విక్రయిస్తున్నారని కూడా అధికారులు గుర్తించారు. సో ఆల్ఫా హోటల్ పై ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారు?
చూసుకుంటే ఇది జగదాంబ హోటల్లో ఉన్నటువంటి చాలా కాలంగా ఎక్కడైతే హోటల్ ఏదైతే బిర్యానీకి సంబంధించినటువంటి ఆల్ఫా హోటల్ ఉంది, ఆల్ఫా హోటల్ చాలా కాలంగా కూడా ఇక్కడైతే బిజినెస్ కొనసాగిస్తుంది. ఈ బిజినెస్ కొనసాగిస్తున్నటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున కూడా ఇక్కడికైతే కస్టమర్లు వస్తున్నారు. అయితే వారంతా కూడా ఆ కింద రూమ్ లో కూర్చొని ఏదైతే డైనింగ్ హాల్ ఉందో డైనింగ్ హాల్లో కూర్చొని భోజనం చేసి వెళ్ళిపోతున్నారు తప్ప ఏదైతే పైన కిచెన్ లో జరుగుతున్నటువంటి వ్యవహారం ఏదైతే ఉందో వ్యవహారాన్ని ఇంతవరకు కూడా ఎవరు పరిశీలించినటువంటి పరిస్థితి లేదు. అయితే దానిపైన పెద్ద ఎత్తున కూడా ఆరోపణలు రావడం, అలాగే వారు తినేటటువంటి ఆహారం ఏదైతే ఉందో ఆహారం కూడా కాస్త పాచికంపు రావడంతో ఫిర్యాదు అయితే చేశారు. ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో కిచెన్ కి వెళ్లి తనిఖీలు చేసినటువంటి అధికారులంతా కూడా విస్తుపోయినటువంటి విషయాలన్నీ కూడా ఒక్కసారిగా వెలుగులోకి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే 3-4 రోజుల నుంచి ఉన్నటువంటి చికెన్ ఏదైతే ఉందో ఆ చికెన్ ని వేయించి వీరికి అందిస్తున్నట్లు తెలుసుకున్నారు. అయితే ముఖ్యంగా అటువంటి చికెన్ తింటే ఎక్కువగా రోగాలు వచ్చేటటువంటి అవకాశం ఉందంటూ కూడా అధికారులు అయితే గుర్తించారు. అయితే దీనికి సంబంధించినటువంటి యజమాని ఎవరైతే ఉన్నారో యజమాని అక్కడ రాకపోవడంతో అయితే అధికారులు కూడా పూర్తిగా సీరియస్ అయినటువంటి పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా చూసుకుంటే అక్కడ ఉన్నటువంటి సిబ్బందితో ఈ కార్యకలాపాలన్నీ కూడా కొనసాగుతున్నట్లు తెలుస్తుంది. వీరిపైన ఆ పెద్ద ఎత్తున కూడా రుసుము వసూలు చేస్తామంటూ కూడా అధికారులు అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Chandrasekhar.